హౌస్ లోపలికి అడుగుపెట్టి చిన్న వాళ్ళ నుండి మొదలు పెడదామా అంటూ మణికంఠతో వీకెండ్లో నాగార్జున వార్ మొదలు పెట్టేశారు. ఏంటయ్యా మణికంఠ, వచ్చి రాగానే ఏవితో ఏడిపించేశావు, హౌస్ లోపలికి వచ్చి నువ్వే ఏడ్చేస్తూ కనిపించేశావు, గేమ్ ఆడతావా లేదంటే ఏడుస్తూ ఇలా డిప్రెషన్లోనే ఉంటావా అంటూ మణికంఠని అడిగితే తన పాస్ట్ కోసం చెప్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక నాగార్జున అయితే ఇవ్వాల్సిన కొన్ని టిప్స్ అయితే ఇస్తూ అక్కడికి కట్ చేయమని చెప్తాడు. హౌస్ లోపలికి గేమ్ ఆడడానికి వచ్చో గేమ్ పైన ఫోకస్ చేయి, దీని తర్వాత నీకు చాలా పెద్ద లైఫ్ ఉంటుంది మణికంఠ, ఏంటిది నో వే, ఇటువంటి ప్రవర్తన చేయకూడదు అంటూ నాగార్జున అయితే మణికంఠకి చాలా సాఫ్ట్గా అయితే చెప్పాల్సిన పద్ధతిలో చెప్తూ వచ్చేసారు. అలానే తను డే బై డే చాలా ఇంప్రూవ్ అవుతున్నారని, తన ప్రవర్తన కూడా మారుతూ వస్తుందని పొగడ్తలతో ముంచెత్తుతూ కనిపించేశారు. మరి మణికంఠ విగ్ తీసిన విషయంపై కూడా ట్రోలింగ్స్ ఏ విధంగా జరుగుతున్నాయి అన్నవి ఇండైరెక్ట్గా హింట్ ఇస్తూ మణికంఠకి మంచి బూస్టింగ్ ఇస్తూ వచ్చేసారు వీకెండ్లో నాగార్జున.